Hello all, I hope you are doing good. నేను సౌత్ కొరియాలోని బూసాన్ సిటీలో ఒక రీసెర్చ్ సైంటిస్ట్గా పనిచేస్తున్నాను. సో ప్రాబ్లీ నీకు చూపించే ట్రక్ ఏంటంటే మేము డిజైన్ చేసిన ఒక container truck for sample transportation అనమాట. మా శాంపిల్స్లో టెంపరేచర్లోనే ప్రిజర్వ్ అయి ఉంటాయి. సో దాన్ని ఆ విత్ ఇన్లో టెంపరేచర్ టైంలోనే డిస్ట్రిబ్యూట్ చేయాల్సి వస్తుంది. సో అందుకు ఇట్లాంటి హైడ్రాలిక్ జాక్తో ఒక కొత్త వ్యాన్ తీసుకొని దాన్ని డిజైన్ చేసాము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది ఒక ట్రే. ఈ ట్రేలో పైన శాంపిల్స్ పెట్టేస్తే ఆటోమేటిక్ అది లిఫ్ట్ చేసి మళ్ళీ క్రయోటేజ్ కంటైనర్లోకి పంపించేస్తుంది. సో ఈ క్రయో కంటైనర్ వచ్చేసి almost minus eighteen degree Celsius వరకు ఉంటుందన్నమాట. మా శాంపిల్స్లో టెంపరేచర్లోనే అవైలబుల్ ఉంటాయి. సో నేను యాజ్ ఎ రీసెర్చర్ నేను ఒక క్లీన్ టెక్నాలజీ వరకు పనిచేస్తాను. అది ఏం టెక్నాలజీ ఏంటి అనేది కొంచెం కాన్ఫిడెన్షియల్, నేను డిస్కస్ చేయను. బట్ చూడొచ్చు, ఈ అలాయ్ వీల్స్ ఒకటి చూసారు కదా, ఆ వీల్స్ని ఇక్కడ కంటైనర్ పైన బాక్సెస్ పెట్టి ఇందులోకి అప్లోడ్ చేయొచ్చు, అన్లోడ్ చేయొచ్చు అండ్ విత్ ఇన్ the టైంలో డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు అనమాట. For more Korean aesthetic content, మీరు కొరియా గురించి తెలుసుకోవాలన్నా, బూసాన్ సిటీలో లైఫ్ ఎలా ఉందో తెలుసుకోవాలన్నా please do subscribe and follow. నచ్చితే లైక్ చేయండి. బాయ్.